జనవరి పద్నాలుగో తేదీ బుధవారం షట్తిల ఏకాదశి, అదేవిధంగా భోగి పండుగ. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఈరోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే సంవత్సరమంతా అష్ట ఐశ్వర్యాలతో భోగ భాగ్యాలతో జీవిస్తారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భోగి పండుగ వెనుక ఉన్న ఒక అద్భుతమైన కథను ఇప్పుడు విందాం. ఈ కథను విన్నంతనే భోగ భాగ్యాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గోదాదేవి నలనామ సంవత్సరం కర్కాటక మాసం పుబ్బా నక్షత్రం ఆషాఢ శుద్ధ చతుర్దశి రోజున సామాన్య శకం ఏడు వందల డెబ్బై ఆరులో తులసి పూల వనంలో విష్ణుచిత్తునికి దొరికిన బిడ్డ. జనకుడికి సీతామాత ఎలాగైతే నాగేటి చాలులో దొరికిందో అలాగే గోదాదేవి కూడా తులసి వనంలో కలుపు తీస్తున్న విష్ణు చిత్తునికి అలాగే దొరికింది. సీతాదేవి ఎలా అయితే అయోనిజగా జన్మించిందో అలాగే గోదాదేవి కూడా అయోనిజ. అయోనిజ అంటే గర్భంలో జన్మించని బిడ్డ అని అర్థం. విష్ణు చిత్తుడు అంటే విష్ణువే చిత్తంలో కలవాడు అని అర్థం. తండ్రి ఆలోచనలు మనసులో ఉన్న వటపత్ర సాయి ఆమెలోనూ భాసించాయి. వైష్ణవ మతంలోని ప్రేమ తత్వజ్ఞానాన్ని తండ్రి ఆమెకు ఉగ్గుపాలతో నేర్పించాడు. పరమ విష్ణు భక్తులు పన్నెండు మంది ఉన్నారు. వారిలో పెరియాల్వారుగా తండ్రి కూతుళ్ళు అంటే విష్ణు చిత్తుల వారు గోదాదేవి ఉన్నారు. ఆ పన్నెండు మందిలో స్త్రీమూర్తి ఈమె ఒక్కతే. స్త్రీలు చదువుకోరాదు అనే వాదనలు అరికట్టడానికి పన్నెండు వందల సంవత్సరాల నాటి సజీవ సాక్ష్యం గోదాదేవి. చదువు జ్ఞానం అందరిది అని చాటి చెప్పడానికి ఈనాటికి నిలిచి ఉన్న సాక్ష్యం తిరుప్పావై. అలాంటి పరమ పావనమైన గోదాదేవి కళ్యాణ కథను పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. విష్ణుచిత్తుడి అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణుచిత్తుడు అని ఆయన్ని పిలిచేవారు. విష్ణుచిత్తుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించి ఆయనకు మంగళాసనాలు అర్పించినట్లు ఒక కథ ప్రచారంలో ఉంది. అందుకే ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వారు అన్న గౌరవాన్ని అందించారు. పెరియాళ్వారు ఒకరోజు తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమెను సాక్షాత్తు ఆ భగవంతుడి ప్రసాదంగా భావించి పెంచుకున్నాడు విష్ణుచిత్తుడు.
తండ్రి పెంపకంలో ఆమె అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణు చిత్తులవారు ప్రతిరోజు తులసిమాలను తయారు చేసి ఒక బుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆ మాలను దేవాలయానికి తీసుకువెళ్లి వటపత్ర సాయికి సమర్పించేవాడు. తండ్రిగారికి తెలియకుండా ఆమె రోజు ఆ మాలను ధరించి తాను భగవంతుణ్ణి వివాహం చేసుకోవడానికి సరిపోవునా అని అద్దంలో చూసుకుని మురిసిపోయేది. కొద్ది రోజులకు తండ్రి గారికి ఆ మాలలో ఒక వెంట్రుక కనిపించగా గోద ఆ మాలను ధరించిందని గమనించి ఆమెను కోపగించుకుని తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతుడికి సమర్పించలేదు. ఆశ్చర్యంగా ఆ రోజు విష్ణు చిత్తుల వారి స్వప్నంలో స్వామి కనిపించి ఈరోజు తులసిమాలని ఎందుకు సమర్పించలేదు అని అడుగుతారు. దీంతో విష్ణు చిత్తులవారు తనకు తెలియకుండా అపచారం జరిగిపోయిందని బాధపడతాడు. అప్పుడు స్వామి ఇలా తెలుపుతాడు. విష్ణు చిత్త, శ్రద్ధగా విను. గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమే. ఆమె స్పృశించిన మాలలను ధరించడం వల్ల నాకు అపచారం కాదు, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. దీంతో గోదాదేవికి కృష్ణుడిపై ప్రేమ మరింత పెరిగింది. తనకు పెళ్ళైనట్లు భావించి ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. అలా తాను వ్రతాన్ని ప్రారంభించడమే కాదు, తన చెలికత్తెల్ని కూడా తనతో కలిసి వచ్చేందుకు సిద్ధం చేసింది. తన చెలులను మేలు కొలిపేందుకు, వారికి వ్రత విధానాలు తెలిపేందుకు, తనలోని కృష్ణ భక్తిని వెల్లడించేందుకు రోజుకో పాసురం చొప్పున ముప్పై పాసురాలు పాడింది గోదా. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుడి ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఎట్టకేలకు గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణు చిత్తునికి కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని అక్కడ రంగనాథుడిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని తెలియజేశాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు విషయాన్ని తెలియచేశాడు. కృష్ణుడి ఆదేశాలు విన్న విష్ణు చిత్తుని సంతోషానికి అవధుల్లేవు. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. పెళ్లి కూతురిగా అంతర ఆలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తూ ఉండగానే ఆ రంగనాథుడిలో ఐక్యమైపోయింది. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంది గోదాదేవి.
భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం చేస్తారు. గోదాదేవి సత్యభామ యొక్క మరో జన్మ గోదాదేవి అంటూ ఉంటారు. సత్యభామ యొక్క మరో జన్మ అని భాగవతులు తలుస్తారు. సత్యభామ పారిజాత పుష్పాలతో ఒక అందమైన మాలిక అల్లి తన కృష్ణుని కంఠంలో అలంకరించబోయింది. శ్రీకృష్ణుడు ఆ మాలను తన చేతులతో తీసి అప్పుడు సత్యభామ మెడలో వేశాడు. అప్పుడు సత్యభామ శ్రీకృష్ణుని కోసం మళ్ళీ మాలను అల్లి నీలమేఘ శ్యాముణ్ణి అలంకరించబోగా దానికి ఆ శ్రీకృష్ణుడు, సత్యభామ, నీవు ధరించిన ఆ మాలని నా మెడలో వేయమని చెప్పాడు. కలియుగంలో సత్యభామే గోదాదేవిగా ఆవిర్భవించి తన కృష్ణుడి కోసం తపిస్తూ తిరుప్పావై రాసి గానం చేసిందని పెద్దలు చెప్తూ ఉంటారు. పెళ్లిళ్లకు వచ్చిన పిల్లలు మార్గశిర మాసంలో ప్రతిరోజు తిరుప్పావై గానం చేస్తే మాఘమాసంలో వివాహం జరుగుతుందని ఒక నమ్మకం. ఇదే పరమ పావనమైన గోదాదేవి యొక్క కళ్యాణం కథ. ఈ కథను ధనుర్మాసం వచ్చేలోపు లేదా ధనుర్మాసంలో ప్రతిరోజు వింటే చాలు, పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. శ్రీకృష్ణుడు ఉండే అందాల పల్లె రేపల్లెలో కరువు వచ్చి అందరూ కూడా ఆందోళన పడుతూ కృష్ణయ్య దగ్గరకు వెళ్ళి ఏం చేద్దామని అడిగారు. దానికి శ్రీకృష్ణుడు చిన్నారి కన్యలైన గోపికలతో వ్రతం చేయిస్తే బాగుంటుందని సలహా ఇచ్చాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోపికలను పిలిపించి నియమాలను వివరించాడు. ఈ వ్రతం పెందలకాడనే మొదలవుతుంది కనుక మీరంతా తెల్లవారుజామునే లేగాలి సుమా అని అని గోపికలకు చెప్పి పంపించాడు కృష్ణుడు. మర్నాడు కృష్ణుడితో కలిసి వ్రతం చేస్తున్నాము అనే ఆనందంలో గోపికలకు ఆ రోజు నిద్ర పట్టలేదు. ఎప్పుడు బ్రాహ్మీ ముహూర్తం వస్తుందా అని ఎదురుచూస్తూ కష్టంగా రాత్రంతా గడిపి గోపికలు తెల్లవారుజామునే కృష్ణుడు రమ్మన్నాడు కనుక ముందే లేచి అందరినీ లేపుదామని బయలుదేరారు. గోపికలు ఆ విధంగా ధనుర్మాస వ్రతాన్ని చేశారు. ఇదే తిరుప్పావై వ్రతం. తిరుప్పావైలోని తొలి పాసురంలో రండి రండి అంటూ ఒకరినొకరు పిలుచుకుంటూ ఉంటారు. గోపికలు నారాయణ్ణి కీర్తిస్తూ నిద్రలేవమని పాడే ఈ పాసురాల్ని కూడా సుప్రభాత ప్రబోధ గీతాలు. ఈ గీతాలు వింటే చాలా అదృష్టం మీ తలుపు తట్టినట్లే. కలియుగంలో సత్యభామ గోదాదేవిగా ఆవిర్భవించి తన కృష్ణుడి కోసం పరితపిస్తూ తిరుప్పావై రాసి గానం చేసింది అంటారు. మహిమాన్వితమైన ఇంతటి కార్యం నడిచిన దినం భోగి. గోదాదేవికి అంతటి భోగభాగ్యం కలిగించింది భోగి పండుగ. అప్పట్నుంచి భోగి రోజు దైవారాధన చేస్తే సామాన్యులకు కూడా సమస్త భోగాలను ఇచ్చే భోగిగా మారింది.
భోగి పండుగ వెనుక ఉన్న ఈ పురాణ కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు శ్రీ గోదాదేవి సమేత శ్రీ రంగనాథస్వామిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగి రోజు అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలగాలంటే ప్రతి ఒక్కరూ కూడా కమలాపండు రంగులో ఉండే దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఇక సంక్రాంతి కనుమ రోజు పసుపు రంగు బట్టలు ధరిస్తే అంతా శుభమే జరుగుతుంది. మరి ఎంతో విశేషమైన ఈరోజు ఈ రంగు బట్టలు ధరించి ఆ రంగనాథ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ.